హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ముగిసిన కోడ్ పథకాలు స్పీడప్. ఎలక్షన్ కోడ్ను ఎత్తివేసిన ఎన్నికల సంఘం స్కీమ్ అమలుకు తొలుత అడ్డంకులు. వివరాల్లోకి వెళ్దాం. రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ ముగిసినట్టే అని ఎన్నికల సంఘం అయితే ప్రకటించింది. దీంతో పథకాల అమలుకు అడ్డంకులు తొలగిపోయాయి. శాసనమండలి, గ్రాడ్యుయేట్ టీచర్స్ నియోజకవర్గాలు ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ఎలక్షన్ కమిషన్ జనవరి 29న షెడ్యూల్ అయితే విడుదల చేసింది. నాటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. దీంతో ప్రభుత్వం ప్రకటించిన 4 పథకాల అమలుకు అడ్డంకులు అయితే ఏర్పడ్డాయి. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అయితే జనవరి 26న ప్రభుత్వం అయితే శ్రీకారం అయితే చుట్టింది. పథకం అమలు చేసిన 2 రోజుల్లోనే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. దీంతో పథకాల అమలుకు బ్రేకులు పడ్డాయి. ఎన్నికల కోడ్ ముగిసినట్టే ఎన్నికల సంఘం ప్రకటించడంతో ఇకపై ఈ పథకాల అమలుకు వేగవంతం కానుందని చెప్పేసి మనకైతే చెప్పుకోవచ్చు. ఉగాది సందర్భంగా కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఎవరైతే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారో ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఉగాదికి అయితే వీళ్ళకైతే కొత్త రేషన్ కార్డు అయితే మంజూరు చేయబోతున్నారు. ఎందుకంటే ఈ ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి దీని అయితే చాలా వరకు అయితే పోస్ట్ పోన్ అయితే చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు indiramma illu కూడా దాదాపు ఫస్ట్ ఫేజ్కి సంబంధించి 72,000కు పైగా ఈ మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేశారు. తర్వాత అయితే ఎవరికి మంజూరు పత్రాలు పంపిణీ ఆల్రెడీ అయితే నిన్నటి నుంచి ఈ ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి L1లో ఉన్నారో వీరికి సంబంధించి, అలాగే L3లో L2లో ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి పూర్తిగా రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ చేయడం అయితే, అంటే ఎవరైతే గివెన్స్లో కంప్లైంట్ చేశారో వారికి రీవెరిఫికేషన్ కూడా చేస్తున్నారు. అంటే L1లో ఉండాల్సిన వాళ్ళు L2లో, L2లో ఉండాల్సిన L1లో, ఈ రెండిట్లో ఉండాల్సిన వాళ్ళు L3లో ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి పూర్తిగా రీవెరిఫికేషన్ చేసి వాళ్ళని అక్కడికి వాళ్ళు ఏదైతే కేటగిరీలో ఉండాలో వాళ్ళ కేటగిరీలోకి అయితే మార్చడానికి అయితే అధికారులు అయితే ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ చేస్తున్నారు. అదే దీంతో పాటు ఎవరైతే అత్యంత నిరుపేదలు L1లో ఉన్నారో వారికి ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఫస్ట్ ఫేజ్ ఏదైతే బ్యాలెన్సింగ్ ఇండ్లు ఉన్నాయో, అంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 3,500 ఏవైతే పంపిణీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందో అందులో ఒక దాదాపు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక 500 వరకు అయితేనే పంపిణీ చేసింది. మిగతా 3,000 ఇల్లు, 2,500 ఇల్లు అట్లాగే ఉన్నాయి. అయితే వీటిని పంపిణీ చేయాలంటే ఈ పూర్తిగా ఎవరైతే నిరుపేదలు ఉంటారో ఫస్ట్ వారికి ఇచ్చిన తర్వాత అందరూ సెకండ్ ఇట్లా అంటే ఇస్తామని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అయిపోయిన వెంటనే వీరికైతే మంజూరు పత్రాలు పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక న్యూస్ అయితే మనకు విడుదల అయితే చేసింది. చూద్దాం, ఏదైనప్పటికీ కూడా దీనిపైన ఎప్పటికప్పుడు మనం వీడియోస్ అయితే చేద్దాం. ప్రతి ఒక్క పేదవాడికి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మేము అందించే ప్రయత్నం చేస్తాం. Thank you for watching STV.